మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ వీరాపురపు సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులండి.
అంటే సంక్రాంతి రాబోతోంది మరికొన్ని రోజుల్లో.
అవును. అవును.
సంక్రాంతి అనగానే 3 రోజుల పండగగా మనందరం కూడా జరుపుకుంటూ ఉంటాం.
అవును. అవును.
కానీ అన్ని ప్రాంతాల్లో 3 రోజులుగా జరుపుకోరు.
అవును.
ప్రాంతాన్ని బట్టి ఒక రోజుగా, 2 రోజులుగా, 3 రోజులుగా జరుపుకుంటారు.
అవును.
ముఖ్యంగా మనకు సంక్రాంతి అనగానే గుర్తొచ్చేవి ముందు ఉదయం లేవగానే ముగ్గులు, గొబ్బెమ్మలు, తర్వాత మొదటి రోజు భోగి పళ్ళు అని చెప్పి, హరిదాసులు అని చెప్పి, రకరకాలుగా గాలిపటాలు, కోళ్ళ పందాలు, పిండి వంటలు వింటూ ఉంటాం.
అవును. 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 అవును.
ముఖ్యంగా భోగి మంటలు కూడా.
అవును.
ఈ సాంప్రదాయం అంతా అసలు ఎప్పటి నుంచి ఉంది? ఎందుకు ఈ ఆచారాన్ని ప్రత్యేకించి ఈ పండగలో మనం జరుపుకుంటూ ఉంటాము? ఇప్పుడు మనం ఆచరిస్తున్న విధానం అంతా కరెక్ట్గానే ఉందా? లేదు అంటే ఎటువంటి విధానం ఉండేది?
మీరు చాలా మంచి విషయం అడిగారు. ఎందుకంటే సంక్రాంతి అన్నది ప్రకృతికి పంటలు అన్నీ కూడా చేతికంది, ప్రజలందరూ కూడాను సంతోషంగాను, రైతులందరూ అనే కాకుండా అందరూ కూడాను సంతోషంగా ఇంటికి పంటలు రావడం వల్ల ఆనందంగా జీవించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంటిల్లపాది సంవత్సరానికి ఒకసారి, దాంతోపాటు ప్రకృతి మారుతుంది అన్నమాట. దీనికి అనుగుణంగా ప్రకృతి మారడం అంటే సూర్యుడు దక్షిణాయనం నుండి 6 మాసాల వరకు దక్షిణాయనంలో ఉండి ఉత్తరంలోకి ప్రవేశించే సమయం అన్నమాట. దాన్ని ఉత్తరాయణ మహాపుణ్యకాలం అంటారు. ఉత్తరాయణ మహాపుణ్యకాలం.
మహాపుణ్యకాలం.
అయితే ఆ ప్రవేశించే సమయంలో మకర రాశిలోకి సూర్యుడు మారడం, ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశిలోకి ప్రవేశించేటప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి అనేది ఎక్కువ శాతం పితృదేవతలకి, పెద్దలకి జరుపుకునే పండగ అన్నమాట.
ఓకే.
పెద్దలకంటే ఎక్కడైనా సరే ఎవరైనా సరే ప్రకృతి ప్రకారంగా మన వంశ మూలాలన్నమాట. వంశ మూలాలంటే ఇప్పుడు మహాలయ పక్షారంభం అన్నట్టుగా మనకు ఆశ్వేజ మాసం అంటే ప్రారంభ అమావాస్య రోజున, ముందు అమావాస్య రోజున మహాలయ, అదే పెద్దల అమావాస్య అని చెప్పేసి ఆ రోజు తల్లిదండ్రులకు మాత్రమే పెట్టుకునే రోజు, లేదా కొన్ని ప్రాంతాల్లో పూర్వీకులందరికీ కూడా పెట్టే రోజు, దాన్ని పెద్దల అమావాస్య అంటారు.
నవరాత్రుల టైంలోనండి? అవును. ఓకే.
తర్వాత ఇది ఇంకా అంతకంటే మించినటువంటి పెద్దలకు పెట్టుకునేటువంటి మన వంశము అంటే ఎన్నో మన కొన్ని లక్షల సంవత్సరాల కిందట మన వంశం పుట్టింది.
హ్మ్.
అప్పటి నుంచి వస్తున్నటువంటి మన పూర్వీకుల అందరికీ కూడాను, పెద్దలందరికీ కూడా ఈ యొక్క మకర సంక్రమ సమయంలో, మకర సంక్రాంతి సమయంలో మన పెద్దవాళ్ళందరికీ కూడా వాళ్ళను పూజించే రోజు.
హ్మ్. ఓకే.
మన వంశము ఇంత లాంగ్ టర్మ్లో వంశపారంపర్యంగా మన వంశమంతా కూడా చక్కగా అభివృద్ధి చెందడానికి పితృల యొక్క అనుగ్రహము, పితృదేవతల యొక్క అనుగ్రహము, పితృదేవతలు ఒక అనుగ్రహం కలగడం కోసం, పితృదేవతలు అంటే ఒక మగవాళ్లే కాదు, మాతృదేవతలు, పితృదేవతలు అంటే మన పూర్వీకులు, మన వంశ స్త్రీ పురుషులు, వాళ్ళందరికీ సంబంధించి ఆ మకర సంక్రమణం, మకర సంక్రాంతి అంటాం కదా, ఆ సమయంలో వీలైనంత వరకు మధ్యాహ్న సమయంలో, రెండవ రోజు జరుపుకునే పండగ కాబట్టి దానికి సంబంధించి ముందుగా ఆ సమయంలో మన పూర్వీకులందరికీ సంబంధించి వాళ్లకు వస్త్రాలు, బట్టలు, వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ కూడా చేసి, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు, మనకిష్టమైన పదార్థాలు కాదు.
హ్మ్. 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 అంటే రెండవ రోజా అండి? భోగి మరుసటి రోజు. హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
అంటే వాళ్ళందరికీ ఇష్టమైన పదార్థాలు ఏమిటి అనేది తెలియడం కంటే కూడా మన నాన్నకి లేదంటే మన తాతకి వీళ్ళకు ఏమిటి ఇష్టం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది, అర్థమవుతుంది.
హ్మ్. అవును.
అలా మనం అన్ని పిండి వంటలు కూడా చేసి వాళ్ళకి పెట్టి నైవేద్యంగా, అలాగే వాళ్ళకి ఏ వస్త్రం అంటే, ఏ కలర్ వస్త్రం అంటే ఇష్టం కూడా చూసుకొని అదే కలరు వర్ణము కూడినటువంటి వస్త్రాలు, బట్టలు తీసుకొని వచ్చి పెట్టుకొని మనము పూర్తిగా సాంబ్రాణి వేసి ధూపదీప నైవేద్యం అన్నీ కూడా జరిపించిన తర్వాత ఆ నైవేద్యాలన్నిటి కూడా కలిపి, మనం చేసిన పిండి వంటలన్నీ కూడా కలిపి ఒక ముద్ద కానీ, లేదంటే 3 ముద్దలు కానీ, లేదా 5 ముద్దలు కానీ, లేదా 9 ముద్దలు కానీ, లేదా 7 కూడా, 3, 5, 7, 9 ముద్దలు ఏర్పాటు చేసి ఇందులో ఒక ముద్దని కాకులకి,
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. 7, 9. హ్మ్. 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 ఆహా!
ఒక ముద్దని గంగకి, ఏమిటి గంగాదేవికి సమర్పించాలి.
హ్మ్. గంగకి. అంటే నీళ్ళలో వదలాలా?
నీళ్ళలో వదలాలి.
నదిల్లో?
ఎక్కువ శాతం వీలైనంత వరకు మనకు పారే నది ఉంటే పారే నీళ్ళల్లో వదలచ్చు, లేదంటే చెరువులో వదలచ్చు,
హ్మ్. ఒకవేళ దగ్గరగా లేవు అంటే?
బావిలో వదలచ్చు.
అది కూడా లేకపోతే?
బావి కూడా లేదు అంటే మన సంపులో అయినా వదలచ్చు, కానీ సంపులో వదలకపోవడం మంచిది. ఇక్కడ మనం రెండోది అక్కడ గంగకు వదలడం.
హ్మ్.
మూడో ముద్ద వచ్చేసి మనం ఇందాక అనుకున్నట్టుగా కుక్కలకు కానీ, లేదా పిల్లులకు కానీ, లేదా ఇంకా అతిథికి కంటే ఎవరికైనా కూడా పెట్టచ్చు అనమాట.
జంతువులకు.
3 ముద్దలు.
హ్మ్.
ఈ 3 ముద్దల్లో లేదు 5 ముద్దలు అంటే కూడా అందులో ఇంకొక ముద్దని తీసుకొని ఆవుకు పెట్టి, ఒక ముద్దని ఇంట్లో అందరూ కూడా
హ్మ్.
ప్రసాదంగా తీసుకోవాలి.
ప్రసాదం కింద స్వీకరించాలి.
ఇప్పుడు ఈ మూడో ముద్ద అతిథికి అనంటే అలా ఎవరు కూడా పితృదేవతలకు సంబంధించింది ఒకటి పెడుతున్నారు అంటే తీసుకోరు. అలా కాకుండా భోజన రూపంలో ఇంటికి అతిథిగా పిలుచుకొని వాళ్ళకు వాళ్ళ తరపున భోజనాలు పెట్టే విధానం కరెక్ట్ ఏమో కదా!
మనం ప్రతిరోజు కూడా మనం భోంచేసేటప్పుడు ముఖ్యంగా ఎవరైనా సరే ముందుగా అతిథి తీసి పెట్టాలి.
హ్మ్. హ్మ్. పక్కన పెట్టాలా?
నిత్యము ప్రతిరోజు కూడా, ప్రతినిత్యం కూడా మనము అతిథి కంటే ఎవరికైనా కానీ మనం ఒక ముద్ద తీసి పక్కన పెట్టి మిగతాని మనము భోంచేయాలి.
హ్మ్.
ఇది అతిథి సత్కారం.
హ్మ్.
అతిథికి మనము దేవుడికని చెప్పవచ్చు, లేకపోతే అతిథికని చెప్పవచ్చు, ఎవరికైనా అది మనం తీసి పెడతాం.
ఇప్పుడు ప్రతినిత్యం మనం తీస్తున్నాం అలా ఒక ముద్ద ఫస్ట్ పక్కకి అనంటే దాన్ని మళ్ళీ తీసి డస్ట్‌బిన్‌లో వేస్తుంటాం కదా!
సంబంధం లేదు, అది సంబంధం లేదు, సంబంధమే లేదు.
అసలు తప్పులేదా? ఓకే.
అది ప్రకృతి సాక్షి, ప్రకృతికి మనము సమర్పించేస్తాం, అయిపోయింది. నువ్వు అది డస్ట్బిన్లో వేసావా లేకపోతే బయట వేస్తే కుక్కలు తిన్నాయా చీమలు తిన్నాయా అనేది సంబంధం లేదు.
హ్మ్. ఓకే.
చీమలు తిన్నా కూడా అతిథే.
హ్మ్. అయితే ఇప్పుడు సంక్రాంతి రోజు ఈ విధమైన ఆచారం.
ఎవరు ఆచారం.
దీంతో పాటు ఇంకా?
దాంతోపాటు అది కంటిన్యూ మనము మామూలుగా ఆ రోజు ఒకరోజు చేసుకోవాలి.
ముందు రోజండి భోగి రోజు విధానం?
చెప్తున్నా, అది కూడా చెప్దాము. అయితే దీనికి సంబంధించి ముందుగానే మనము ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ మకర సంక్రాంతి ఆ ఉత్తరాయణంలోకి సూర్యుడు ప్రవేశించే సమయాన్ని బట్టి మనం ముందు రోజే, రెండోది ప్రకృతి ఏంటంటే చలి, అందరికీ ప్రకృతిలో మార్పులు ఉన్నాయి కాబట్టి చలి వేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి భోగి మంటలను వేయడం, మన ఇంటి ముందు ఒక హోమం చేసినటువంటి ఫలితం.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి ఇంటి ముందు అంటే చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా దోషం ఉంటేనో, నక్షత్ర దోషం ఉంటేనో, నక్షత్ర పాద దోషం ఉంటే శాంతి ఉంటేనో, లేకపోతే ఇంకేదన్నా సరే వాళ్ళ వాళ్ళ కోరికల కోసం ప్రత్యేకంగా హోమం చేసుకుంటారు.
హోమం చేసి. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ప్రతి ఇంటి ముందు, ప్రపంచమంతా కూడా ప్రతి ఇంటి ముందు ఇది హోమం జరిపించడం. కాకపోతే ఇక్కడ పండితుడు ఉండడు, వాళ్ళే దాన్ని హోమం జరుపుకోవడం.
ఇప్పుడు హ్మ్. చాలా మంది ఈ భోగి మంటల విధానాన్ని ఇంట్లో ఉన్న పాత వస్తువులు, చెక్క సంబంధించిన వస్తువులు ఏస్తుంటారు కదా!
చెప్తాను, అది కూడా తెలియచేసుకోవచ్చు కదా.
అలానే ఆచరించాలా ఈ విధానం?
వాస్తవం మన మన ముఖ్యంగా చెప్పాలి అంటే వాస్తవంగా మనము కొత్త కొత్తగా కట్టెలు, కంప అని చెప్పేసి, లేదంటే ఇంకేదైనా సరే బయట ఉన్నటువంటి చెదులు పట్టినటువంటి ఇవన్నీ కూడా తీసుకొని, మేమైతే మాకు చిన్నప్పుడు ఎర్రచందనము, దూలాలు, కూసాలు, స్తంభాలు అని చెప్పేసి ఉండేటివి.
హ్మ్. హుహుహు.
అవి వేసేవాళ్ళం. ఇది శ్రీగంధం కూడా ఉండేటివి.
ఓకే. ఓకే.
శ్రీగంధము, ఎర్రచందనము ఇటువంటివన్నీ కూడా వేస్తూ వాటితో పాటు మీరు అన్నట్టుగా పాత వస్తువులన్నీ కూడా, పాతవి అంటే చాటలు పొరకలుగా వేసేవాళ్ళు.
హ్మ్.
మేమైతే వెయ్యము ఇవి.
అవునా? ఆ!
పాతవన్నీ కూడా, పాత బట్టలు ఇవన్నీ కూడా, పాత వస్తువులన్నిటినీ కూడా వేస్తారు.
బట్టలు గూడా వేస్తారా అండి?
బట్టలు కూడా కొంతమంది వేస్తారు.
ఓకే. ఓకే.
నేను అదే చెప్తున్నాను, మేము వెయ్యం.
ఆ!
మామూలుగా చాలామంది ఇవన్నీ కూడా పాతవన్నీ కూడా అందులో వేసేసి పాత చాటలు, పాత పొరకలు, పాత వస్త్రాలు ఇవన్నీ కూడా కాల్చేస్తారు.
మరి అసలు విధానం ఏంటి? ఇవన్నీ వేయొచ్చు అంటారా?
వేయొచ్చా వేయకూడదా అనేది ఏమీ లేదు. అయితే వాళ్ళు చేసే వాళ్ళ యొక్క ఇష్టానుసారము.
ఇష్టానుసారం.
అయితే అది ఆ విధంగా అందరూ వేయొచ్చా అంటే అందరూ వేయకూడదు. అందరూ అంటే యజ్ఞోపవీతం ధరించినటువంటి వాళ్ళు ఈ పాత చాటల్ని, పాత పొరకల్ని, పాత వస్తువుల్ని వేయకూడదు.
ఓకే.
పాత వస్తువుల్ని అంటే మన వస్త్రాలు ఇటువంటివి కూడా వేయకూడదు అనమాట. మిగతా వాళ్ళు వేయచ్చు, మిగతా వాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే.
యజ్ఞోపవీత ధారణ చేసినటువంటి వాళ్ళు పాండిత్యం అంటే వేద పఠించినటువంటి వాళ్ళు కానీ, లేదు నియమనిష్టలు ఆచారాలని ఆచరించే వాళ్ళు కానీ వీళ్ళెవరు కూడా వీటిని వేయకూడదు.
వేయకూడదు.
ఓన్లీ కట్టెలతో మాత్రమే ఆ హోమాన్ని మనము చలిమంట వేసుకోవాలి. అది చలిమంట అనొచ్చు. అది ఇంటికి మన ప్రతి ఇంటి ముందు హోమం అని అగ్నిదేవుణ్ణి ఆహ్వానం చేసుకోవడం, అగ్నిహోత్రుణ్ణి మన ఇంటి ముందు నిలుపుకోవడం, అది కూడా ప్రపంచవ్యాప్తంగా వెలుగు, ప్రపంచవ్యాప్తంగా ఒక వెలుగుని నింపుకోవడం.
ఓకే. వెలుగు.
అలాగే మనము ఆ చలిమంట కాంచుకున్న తర్వాత దాంట్లోనే మనం నీళ్లు కూడా కాంచుకొని స్నానాలు చేస్తాము. ఆ స్నానం చేసేటప్పుడు ఏంటంటే రేగి పండ్లు, ప్రకృతి అని ఇందాక చెప్పాను, ప్రతిదీ ప్రకృతికి అనుగుణంగా ఈ పండగ జరుపుకునేది. దీనికి సూర్యుడు సాక్షి, అగ్నిహోత్రుడు ముందు రోజు అగ్నిహోత్రుడు, రెండో రోజు సూర్యుడిని ఆరాధించడము.
ఓకే.
అలాగే ఆ సూర్యుడిని ఆరాధించడమే మన యొక్క పూర్వీకులందరినీ కూడా పూజించుకోవడము. ఇక్కడ మనము ఆ నీళ్ళతోటి మనం స్నానం చేసే ముందు రేగి పండ్లు బాగా నలపచ్చు, నలిపి తలంతా పట్టించవచ్చు.
తలకి ఎందుకనండి?
తలకి మనం కుంకుడుకాయలు పట్టిస్తాం కదా, కుంకుడుకాయలు కూడా ఇలాగే రేగి పండ్ల మారిగానేవి, కాకపోతే వాటిని నలగొట్టేసి తలకంతా పట్టించి స్నానం చేస్తాం, కుంకుడుకాయ స్నానం.
అవును. ఓకే.
ఇక్కడ ఏంటంటే రేగి పండ్లను కూడా పండ్లని బాగా ఇది చేసి తలకు పట్టించి కూడా స్నానం చేయొచ్చు, ఇంకా మంచిది. లేదంటే ఆ రేగి పండ్లని మనం దిష్టి తీసేసి తల మీద, లేదంటే తల మీద పోస్తూ దిష్టి తీసేసినట్టుగా పోసి మనం స్నానం ఆచరించవచ్చు రేగి పండ్లని.
ఇదంతా స్నానానికి ముందే చేయాల్సిన విధానమా భోగి పళ్ళు?
అవును, స్నానానికి వెళ్ళినప్పుడు ఆచరించే విధానం.
ఓకే.
ఇదే కాకుండా మగవాళ్ళైతే ఉప్పుతోటి, ఏమిటి ఉప్పు, కొన్ని ప్రాంతాల వారిగా ఇవి జరుగుతుంటాయి. ఉప్పుని తల మీద నుంచి 3 సార్లు తిప్పి, 2 సార్లు రివర్స్ తిప్పి ఆమెను అక్కడ స్నానం కాడిని అక్కడ నీళ్ళలో వదిలేసి ఆమెను స్నానం చేయడం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ భోగి పండగ రోజు నరదృష్టి ప్రక్షాళన జరగాలన్నా, శత్రు వినాశనం జరగాలన్నా, మనిషిలో ఉన్నటువంటి సర్వగ్రహ పీడలన్నీ కూడాను వైదొలిగిపోవాలన్నా చక్కగా ఈ ఉప్పును తీసేస్తూ, అలాగే పాలతో, పచ్చి పాలతో కొద్దిగా ఒక టీ గ్లాస్ మైన పచ్చి పాలతో, లేదంటే ఒక పావు లీటర్ ఆవు పాలను తీసుకొని, కాంచకూడదు, పచ్చి పాలతో తల మీద స్నానం చేసుకుంటూ ఆ తర్వాతనే చన్నీళ్ళ స్నానం చెయ్యాలి.
ఓకే.
మగవాళ్ళు కాంచకూడదు.
ఓకే.
లేదా ఆచారాలు పఠించే వాళ్ళు కానీ, లేదా వేద పండితులు కానీ, యజ్ఞోపవేత ధారణ చేసినటువంటి వాళ్ళు కానీ, వీళ్ళు ఎవరైనా సరే నీటిని కాంచి స్నానం చేయకూడదు.
చల్లటి నీళ్ళతో చేయాలా?
చల్లటి నీళ్ళతో మాత్రమే స్నానం చేయాలి.
ఓకే.
ఏది? భోగి పండగ రోజు. రెండో రోజు కూడాను కాంచుకొని వేడి నీళ్ళతో స్నానం చేయరాదు, దోషం అది. నీటిని కాంచి స్నానం చేయరాదు.
ఓకే.
చల్లనీళ్ళతో మాత్రమే స్నానం ఆచరించినట్టయితే వాళ్లకు మంచి శక్తి ఏర్పడుతుంది. వాళ్ళ నియమానికి, వాళ్ళ నిష్టలకి, వాళ్ళ ఆచారాలకి మంచి ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది వాళ్ళకు కలుగుతుంది.
ఉంటుంది.
ఇక్కడ మనము ఆ ఉప్పు తీసేసిన తర్వాతనే ముందుగా ఉప్పుని తల మీద 3 సార్లు తిప్పి, 2 సార్లు రివర్స్ తిప్పి అక్కడ వేసేసి పచ్చిపాలతో స్నానం చేసుకున్న తర్వాత చల్లనీళ్ళ స్నానం చేసినట్టయితే వాళ్లకు దీర్ఘకాలికంగా పట్టి పీడిస్తున్నటువంటి గ్రహ పీడలు ఏవైనా సరే, చంద్రదోషం కానీ, కుజదోషం కానీ, లేదా శని దోషం కానీ, రాహుకేతుల యొక్క దోష పీడ కానీ, ఇవన్నీ కూడా 100కి 100% ఆ ఉప్పు మనం తీసేసిన ఉప్పు ఎలా కరిగిపోయిందో ఆ గ్రహ దోషాలన్నీ కూడా, గ్రహ పీడలన్నీ కూడా అట్లాగే కరిగిపోతాయి, అంటే వైదొలిగిపోతాయి చక్కగా.
తొలగిపోతాయి. పోతాయి,
ఆ తర్వాత మనం ఆ భోగి రోజున మనం ఈ మగవాళ్ళు చేయవలసినటువంటి, ఆడవాళ్ళు ఏమిటి అంటే ఆ రోజున పసుపు నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి. పసుపుతో మాత్రమే స్నానం చేయాలి ఆ రోజు. అయితే వీళ్ళకు కూడాను ఇంటి యొక్క ఇంట్లో ఉన్నటువంటి సంవత్సర పొడవు వాళ్ళు శ్రమించి కష్టపడి వాళ్ళు ఉంటారు కదా, అయితే వీళ్ళు మాత్రం రేగి పండ్లతో మాత్రం తలంటు స్నానం చేసుకోవాలి.
ఎవరండి? ఆడవారు.
ఆడవాళ్ళు, చిన్నపిల్లలు కానీ ఆడపిల్లలు లేదా పెద్దవాళ్ళు కానీ రేగి పండ్లతో మాత్రమే తప్పకుండా వాళ్ళు స్నానం చేసుకోవాలి.
ఓకే.
ఇంకా కూడా శనగపిండి, పసుపు, పుట్టమన్ను, ఏమిటి?
పుట్టమన్ను కూడా.
అవును, కొద్దిగా పుట్టమన్ను, ఈ మూడు కలిపి స్నానం చేసినట్టయితే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి దైవానుగ్రహం కలుగుతుంది, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము కలుగుతుంది, సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది.
ఓకే.
వాళ్ళల్లో ఉన్నటువంటి నర దృష్టి దోషం కూడా ప్రక్షాళన జరుగుతుంది.
అలాగే వాళ్ళ నడవడికలో కూడా చాలా మంచి నడవడిక అనేది కలుగుతుంది. అన్ని పాజిటివే, అన్ని పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది.
ఓకే.
పుట్టమన్ను అనేది కలపడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా వైదొలిగిపోతాయి. చాలామంది పుట్టమన్ను తీసుకొచ్చుకొని మళ్ళీ ఇంట్లో దేవుడిగా పూజించుకునే బంగారు అంటారు.
సంప్రదాయం ఉంటుంది. అవును.
ఆ విధంగా ఆ పుట్టమన్ను బొట్టు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. మనం ఇలా చేయలేకపోయినా పుట్టమన్ను తీసుకొని ఆ రోజు బొట్టు పెట్టుకున్నట్టు అయితే వాళ్లకు సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
తొలగిపోతాయి. ఓకే.
చక్కగా ఈ సంక్రాంతి కొత్త పంటలు వస్తాయి. అంతేకాకుండా ఇంటిల్లపాది అందరూ కూడా కొత్త బట్టలు తెచ్చుకొని పిండి వంటలన్నీ కూడా చేసుకొని ఈ పిండి వంటలన్నీ కూడా పెద్దవాళ్లకు పెట్టుకుంటూ తర్వాత మనం వాళ్ళ పేర్ల మీద సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచేటువంటి పండగే భోగి పండగ, మకర సంక్రాంతి.
అవును. మరి కనుమ రోజండి?
కనుమ రోజు ఏంటంటే మన పాడి పంటలన్నింటినీ కూడా పూజించుకునేటువంటి రోజు.
ఓకే.
మూడో రోజు మనం పంటల్ని, పశువుల్ని ఎక్కువగా గోపూజ అన్నది కూడాను మనకు అనాదిగా వచ్చేటువంటి ఆచారము.
అవును.
ఆ గోపూజ ఏంటంటే ఇప్పుడు ప్రతిరోజు చేసుకుంటున్నారు చాలామంది, కానీ సంవత్సరం ఒక్కరోజు మాత్రమే చేసేవాళ్ళు.
ఆహాహా!
ఈ సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో గోవుని చక్కగా స్నానం చేయించి అలంకరించి మనం ఎట్లా లక్ష్మీ పూజ చేస్తామో ఆ విధంగా తెలిసిన వాళ్ళు స్నానము, దానికి అన్నీ కూడా వస్త్రం పెట్టి తుడ్చడము, మళ్ళీ శుభ్రంగా ఏదన్నా ఎద్దులుంటే మనకు కొమ్ముల్ని అలంకరించడము, లేదా బొట్టు పెట్టి కాళ్లకు గిట్టలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆవును అన్ని విధాలా కూడా వెనక పక్క కూడా పూజించి, ముందు పూజించి, కాళ్లను కూడా పూజించేసి ఆ రోజున ఆ గోప్రదక్షిణ చేసి ఆ గోవుల కింద మనం దూరడం, గోవుల కింద అంటే ఆవుల కిందకి దూరి తిరిగి రావడం.
ఓకే. ఓకే. ఎందుకండి ఇలా?
అలా చేయడం వల్ల కూడా ఏంటంటే ఆ గోధులి వల్ల మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. ఓకే.
లక్ష్మి యొక్క అనుగ్రహం, ఇంకా చెప్పాలంటే సర్వ సకల దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
అనుగ్రహం.
అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. మనలో ఉన్నటువంటి 10,000 దోషాలైనా సరే, 10,000 నెగిటివ్ అయినా సరే, ఎటువంటి భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది దోషాలైనా కూడాను ప్రక్షాళన జరిగిపోతుంది. మనం స్నానం చేస్తే మన శరీరం పైన మురికిపోయినట్టుగానే మన తలరాత కూడా స్నానం జరిగిపోతుంది గోవు కింద దూరడం వల్ల.
అవును.
ఇది సంక్రాంతి మీరు అన్నట్టుగా మకర కాకుండా కనుమ పండుగ రోజు చేసేటువంటి తంతు.
కనుమ రోజు.
ఇలా పంటల్ని, పశువుల్ని అన్నిటినీ కూడా పూజించుకునేటువంటి దినం ఆ రోజు. అలా చేయడం వల్ల చక్కగా అందరికీ కలిసి వస్తుంది.
ఓకే. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.
గురూజీ, చాలా వరకు చూస్తూ ఉంటాము. అంటే వచ్చిన సంపాదన సరిపోక అప్పులు చేసే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
అంటే అవసరాల కోసం, నిత్యావసరాల కోసం కూడా అప్పు చేయాల్సిన దుస్థితి చాలా కుటుంబాల్లో ఉంటుంది. అంటే అందరూ అలా ఉన్నారని చెప్పలేము గానీ కొంతమంది. ఆ బాధ వాళ్ళకే అర్థమవుతుంది. మా మిగతా వాళ్ళకది సిల్లీగా అనిపించొచ్చు గానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ అప్పుల బాధ అనేది.
హ్మ్. హ్మ్.
ఈ అప్పుల బాధ తొలగిపోయి చక్కగా వాళ్ళ అవసరాలకి వాళ్ళకు ధనం సమకూర్చి అంటే అందుబాటులోకి వచ్చే విధంగా ఏదైనా పరిహారం ఉంటే తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఈ అప్పుల బాధ నుంచి మినహాయింపు ఎవరికీ లేదు.
హ్మ్.
సాక్షాత్తు శ్రీనివాసుడే అప్పు చేశాడు కుబేరుడి దగ్గర.
హ్మ్.
అలాగే అంబానీ కూడా, వాళ్ళందరూ అప్పులుంటాయి, లయబిలిటీస్, బ్యాంక్స్ అన్నీ కూడా ఓవర్ డ్రాఫ్ట్ ఓడి ఇస్తుంది. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా అప్పు లేకుండా లేడు. అండ్ నెక్స్ట్ మనకి ప్రతి స్టేట్ కూడా ఇండియాలో ఇప్పుడు ప్రతి ఉన్న మనిషికి మనం 51 రూపాయి ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు 3000 రూపాయలు తలకట్టున మన మనిషి మీద వరల్డ్ బ్యాంక్కి మనం 3000 రూపాయలు 4000 రూపాయలు ఫిగర్ అయితే ఎగ్జాక్ట్గా మారుతూ ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఒక్కడు అప్పులో ఉన్నాం మనం. కాబట్టి వరల్డ్ బ్యాంక్ వచ్చి బాబు గారినో రేవంత్ రెడ్డి గారినో మోడీ గారినో అడిగితే ఆల్రెడీ మనం తాకట్టు పెట్టేసే ఉన్నాం వరల్డ్ బ్యాంక్కి. కాబట్టి అప్పు లేనివాడు లేడు కలియుగంలో, ఇది అందరం ఉన్నాం.
అందరమే ఉన్నాం. హ్మ్.
ఇకపోతే చిన్న చిన్న వాళ్ళ పాపం వాళ్ళ పొట్టకూటి కోసం దీనికోసం అప్పులు చేయాల్సిన సందర్భం ఉంది. దానికి ఏం భయపడక్కర్లేదు. అప్పు నుంచి నివారణ పొందడానికి మంత్రాలు మనకి తాళపత్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఇదిగో ఇది వేదోక్తంగా, ఇది తాళపత్ర గ్రంథం. ఇప్పుడు పుస్తకాల ప్రింట్ లాగా చక్కగా మనకి చేశారు అన్నీ కూడా. దీని నుంచి శాస్త్రోక్తంగా వేదహితంగా, అంటే ఎవడిష్టం వచ్చినట్టు చేసేసి, తంత్రం అంటే ఏంటి, ఎవడిష్టం వచ్చిన మంత్రం ఆడు చదివేసుకోవడం, ఎవడిష్టం వచ్చిన దాడు చేసేసుకోవడం, ఎవడిష్టం వచ్చిన ప్రొసీజర్లు ఆడు చేసుకోవడం కాదు.
హ్మ్.
అది దాన్ని తంత్రం అని పేరు పెట్టారు. తంత్రం కూడా ఒక సిస్టమేటిక్ పద్ధతి ఉంటుంది.
హ్మ్.
అయితే ఇది వేదహితంగా వేదోక్తంగా మనకి అథర్వణ వేదం చెప్తుంది.
హ్మ్.
కాబట్టి అథర్వణ వేదంలో లేనటువంటి సొల్యూషన్ ఏదీ లేదనమాట.
హ్మ్.
అందువలన ఈ ఇప్పుడు మనం ఇచ్చేటటువంటి ఈ యొక్క అప్పుల బాధను పోగొట్టేటటువంటి ఒక మంత్రాన్ని మనం చెప్తున్నాము.
హ్మ్.
ఇది ప్రతిరోజు కూడా మంగళవారం నాడు స్టార్ట్ చేయాలి. దీన్ని మంగళవారం నాడు స్టార్ట్ చేసి చక్కగా మనము ఈ మంత్రాన్ని కనుక మనం చేసుకుంటే తప్పకుండా మనకు అప్పుల బాధ తొలగిపోద్ది.
ఆ!
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కుజుడు మనకి అధిపతి అనమాట.
హ్మ్.
ఈ అప్పుల బాధ పోవాలంటే కుజుడు స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు దీనికి మనము ఈ మంత్రం ఇస్తున్నాము.
విద్మా శరస్య పితరం పర్జన్యం భూరిధాయసం విద్మోశ్వస్య మాతరం పృథివీం భూరి వర్పసం. ఇది మంత్రం. రెండోసారి చెప్తున్నాం, దీన్ని మనం స్క్రీన్ మీద కూడా పెడదాం. విద్మా శరస్య పితరం పర్జన్యం భూరిధాయసం విద్మోశ్వస్య మాతరం పృథివీం భూరి వర్పసం. దీనికి ఋషి అథర్వ, దేవత కూడా చెప్తున్నాం పర్జన్య. అలాగే ఛందస్సు ఉంటుంది దీనికి, అనుష్టుప్ ఛందస్సు. త్రిపద నిరాణ్రామ గాయత్రీదేవి దీనికి దేవత. కాబట్టి దీన్ని మంత్రాన్ని మనం వాళ్ళకి భక్తులకి ఇద్దాము. ఈ మంత్ర జపాన్ని ఎలా చేయాలి అంటే 41 రోజుల పాటు చేయాలి. ఇది వేద మంత్రం ఇది. కాబట్టి మొట్టమొదటగా గణపతికి ఓం శ్రీ గణేశాయ నమః అంటూ దండం పెట్టుకొని, జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, పరమేశ్వరుడు ఆదిగురువు, దత్తాత్రేయుడు, వీళ్ళెవరు ఫోటో పెట్టుకొని మనం అంతా జగద్గురువులే వాళ్ళు చక్కగా సాధన చేసుకోవాలి. ఇది ఈ మంత్రాన్ని మామూలుగా మాలతో ఏ మాలైనా పనిచేస్తుంది. ఇది డబ్బులకు సంబంధించింది కాబట్టి మనము తామర మాల ఉన్నవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు అవసరం లేదు. తామర పూసలతో, తామర విత్తనాలతో చేసినటువంటి దాంతో జపించవచ్చు.
ఓకే.
ఇకపోతే ఉదయము సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి వాళ్ళు స్నానం సంధ్యాదులన్నీ కూడా ముగించుకొని చేసేవాళ్ళు, చేయగలిగే వాళ్ళు చేసుకోండి. లేనటువంటి వాళ్ళు ఉదయం మనకి సూర్యుడు వచ్చిన తర్వాత నిద్ర లేచిన తర్వాత ముందు సూర్యుడికి స్నానాలు అవి చేసి 7 గంటలు ఆ టైంలో చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. రోజుకు 108 సార్లు జపం చేస్తే చాలు.
తామరమాలే శ్రేష్టమా గురూజీ?
అంతే కదా, లక్ష్మీదేవి తామర పుష్పం నుంచి పుట్టింది కాబట్టి అది శ్రేష్టము.
పుష్పం నుంచి.
లేదా తులసిమాల కూడా చేసుకోవచ్చు, తులసమ్మ తల్లి. అంటే ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత్ అన్నారు, రుద్రాక్ష కూడా చేసుకోవచ్చు. ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత్, ఈశ్వరుడు ఇచ్చేది, ఐశ్వర్యానికి అధిపతి ఈశ్వరుడు. అలాగే ఈ మంత్ర జపాన్ని మనం చేసుకున్నప్పుడు 108 సార్లు చొప్పున కాస్త సింప్లిసిటీ మనం పాటించాలి. దానిలా పరుపుల మీద పడుకోకూడదు. ఆ సాధన కొన్ని 11 రోజులో 21 రోజులో పెట్టుకుంటాం కదా, మెత్తగా ఉండాలా, ఏసీ ఉండాలా అని పడుకుంటే ఇంక మంత్రం మీద దృష్టి ఎలా వెళ్తుంది? కాబట్టి ఆ దేవతకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ మంత్రానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏమండి, మనం పిలిస్తే మంత్రం వస్తుందండి, దేవత వస్తుందంటే వస్తుందని శాస్త్రం చెప్తుంది. దైవం మంత్రాధీనం, దేవుడు మంత్రానికి అధీనంలో ఉంటాడు. నెక్స్ట్ మంత్రం గుర్వాధీనం బ్రాహ్మణాధీనం, అంటే ఆ మంత్రము బ్రాహ్మణుడి చేతిలో ఉంటుంది, గురువు చేతిలో ఉంటుంది. బ్రాహ్మణుడు అంటే ఏంటి? అర్థం బ్రాహ్మణ క్యాస్ట్లో పుట్టారని కాదు అర్థం. అక్కడ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు తినకుండా ఆకుకూరలు తింటూ, కూరగాయలు తింటూ, జీడిపప్పు కూర చక్కగా రోజు చేసుకొని తింటూ, మటన్ చికెన్లో లేకుండా సాత్వికంగా ఉండడం.
సాత్విక ఆహారం.
ఎంతసేపు నిరంతరం వీలున్నంతసేపు దైవనామాలు చేసుకుంటూ సాత్వికంగా ఉండేవాళ్ళని బ్రాహ్మణులు అంటారు. అందువలన మనం చక్కగా ఈ యొక్క మంత్రాన్ని మనం చేసుకుంటే తప్పకుండా మనకి 100కి 100% మన నుంచి అప్పుల బాధ అంతా కూడా మనము విముక్తులైపోతాం, అందులో డౌటే లేదు.
హ్మ్.
అయితే ఈ యొక్క మంత్రాన్ని మనం పిలిచినప్పుడు దైవం మంత్రాధీనం అంటే మంత్రాన్ని పిలుస్తాం. అమ్మా మంత్రదేవత ఆగచ్చ అని పిలిచినప్పుడు ఆ దేవత వస్తుంది గాయత్రి రూపంలో. ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏమంటే మనం పిలిచామండి, వచ్చిందా రాలేదో మనకు తెలియదు కదండి అనకూడదు. ఒక గెస్ట్ని పిలుస్తాం మనం, గెస్ట్ వస్తాడు కదా, కూర్చోపెడతాము, సేవలు చేయాలి మనం, ఇవ్వడం టీ ఇస్తాం కదా అలాగా.
హ్మ్. అవును.
సో గురువుని కూడా
హ్మ్.
గౌరవించాలి ఆదిశంకరుల్ని. నెక్స్ట్ రెండవది, ఆ మంత్రం ఏమో ఫలిస్తుందో ఫలించదో చేస్తున్నాం కానీ అన్నట్టు అస్సలు అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రం ఫలిస్తుంది అని దృఢమైన నమ్మకంతో చేయాలి. నెక్స్ట్ గుప్యం గోప్యం అన్నారు శాస్త్రం. ఎప్పుడైనా ఏదైనా 10 మందికి నేను మంత్రం చేస్తున్నాను, నా అప్పులు బాగా త్వరలో పోతున్నాయి, ఇప్పుడు అప్పులు ఎప్పుడు ఇస్తావు అని వస్తే నేను ఒక మంత్రం చేస్తున్నాను, నాకు 41 రోజుల్లో లంకిపిన్ దొరుకుతుంది, తర్వాత వస్తాను, తర్వాత నువ్వు రా 41 రోజుల తర్వాత అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
<chuckles> హ్మ్.
అలాగేం చెప్పకుండా పబ్లిసిటీ లేకుండా సీక్రెట్గా చేసుకోవాలి. అందుకే రహస్యాతి రహస్య నామస్తోత్ర మహామంత్రస్య అంటాం ఏ మంత్రాన్ని చేసుకున్నా. కాబట్టి confidence, as you sow so you reap. ఏ విత్తనం వేస్తే ఆ చెట్టు వస్తుంది. As you think so you become. ఏది అనుకుంటే నువ్వు అది అవుతావు. యద్భావం తద్భవతి. నువ్వు ఇది సిద్ధిస్తుంది అనుకుంటే సిద్ధిస్తుంది. కంపల్సరీ సిద్ధించినయ్యి అని చెప్పడానికి అనేకమైనటువంటి ఇవి కూడా ఉన్నాయి. మంత్రసిద్ధి అంటాం దాన్ని. కాళిదాసు ఆయన నాలిక మీద అమ్మ నువ్వు రాయాలా, నువ్వు రావాలంటే అప్పుడే నేను తలుపు తీస్తానని మొండి చేశాడు. మహామూర్ఖుడైనటువంటి వాడు మహాకవి కాళిదాసుగా వచ్చేశాడు.
హ్మ్.
తెనాలి రామలింగడు దుప్పట్లు పెట్టి మహాకవిగా ఇచ్చేసినటువంటి వాడు మహాకాళి భక్తుడిగా ఉపాసకుడిగా మారిపోయాడు.
హ్మ్.
కనకధారాస్తవంలో మరి జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఆదేశిస్తే ఆ మంత్రంతో పిలిస్తే మహాలక్ష్మి తల్లి వచ్చి పేదామె ఉసిరికాయలు, బంగారపు ఉసిరికాయలు కురిపించింది. ఇవన్నీ కుచేలుడు, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుని సుధాముణ్ణి కటిక దరిద్రంతో ఉంటే ఆయన కుబేరుణ్ణి చేశాడు. ఇవన్నీ ఉదంతాలే, ఎగ్జాంపుల్స్.
అవును.
కాబట్టి ఈ ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ కంపల్సరీ ఎందుకు వీళ్ళకి సిద్ధిస్తుందంటే, ఇంటర్వ్యూ చేసేది ఎవరిక్కడ? విజేత. అంటే విజేత అంటే జయమే, నెంబర్ 1. అందువలన తప్పకుండా వీళ్ళందరికీ కూడా సిద్ధిస్తుంది. నమ్మకంతో, మంత్రదేవత మీద నమ్మకంతో, గౌరవంతో, మంత్రం మీద ప్రేమతో చేసుకోవాలా. ఏమండి ఈ నియమాలు పాటించలేదండి, ఆ నియమాలు పాటించలేదండి, ఫెయిల్ అయిపోయిందేమో అనుకోవాల్సిన అవసరం లేదు. మంత్రదేవతకు అన్నీ తెలుసు. 41 రోజుల పాటు చేసుకుంటే సరిపోతుందమ్మా. అప్పుల బాధ మొత్తం తొలగిపోతుంది. ఎవ్వరికి ఎంతమంది అప్పులున్నా సరే ఈ మంత్రం చేసిన తర్వాత కూడా వీళ్ళకి అప్పులు తీరలేదనుకో, మొత్తం అప్పుల లిస్ట్ నాకు పెట్టమని నేను తీర్చేస్తాను. యా ఛాలెంజ్. అంటే అంత నమ్మకం నాకు మంత్రం మీద, అంత నమ్మకం మా గురువు మీద.
మీరు మంత్రం చేసి అందరు అప్పులు తీరుస్తారా?
అవసరం లేదు. మంత్రం మా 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 గురువు ఆదిశంకరుడిని పిలుస్తాం. మా గురువు శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుడికి ఎంత ఐశ్వర్యం అసలు ఇవ్వడం ఎలా వస్తుంది తెలుసా? మంత్రం ఇవ్వడం. కుచేలుడు వచ్చి కూర్చుంటే ఫస్ట్ గుప్పిడితో అటుకులు తింటాడు కృష్ణుడు. మొత్తం అతని ఇల్లంతా కూడా ధనం బంగారం అంతా అయిపోయింది. రెండోది తింటాడు, పరిచారకులు రథాలు ఇవన్నీ వచ్చేసినాయి. మూడోది తిండిపోతుంటే రుక్మిణీదేవి వచ్చి చేయి పట్టేసుకుంటుంది కృష్ణుడికి. నాయన ఇప్పుడు రెండు గుప్పిట్లతోనే నువ్వు ఎంత ఇచ్చేసావంటే నీ భక్తుడికి కుచేలుడికి నా దగ్గర ఉన్న ఐశ్వర్యం అంతా ఇచ్చేసావు. మూడో గుప్పుడు కూడా నువ్వు తింటే నేను వెళ్ళి చీపురు పట్టుకుని ఆమెకు పాచి పని చేయాలి ఆయనకి, నువ్వు ఆపు నాయన అంటే ఈ మంత్రాధిష్టాన దేవత అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తుడికి అంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. I will challenge. అందువలన అప్పుల బాధ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రాలతోనే నీతా అంబానీ కానీ ముఖేష్ అంబానీ కానీ కోటీశ్వర్లు ఎవరైనా సరే ఈ మంత్రాలతోనే వేద మంత్రాలతోనే వాళ్ళు చేయించుకుంటారు అనుష్ఠానం, మంత్రజపం ఇవన్నీ కూడా. కాబట్టి ఇది చెప్పేది అధర్వణ వేద మంత్రం ఇది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మంత్రం మీద నమ్మకంతో, పరిపూర్ణమైన భక్తితో, గౌరవంతో చేస్తే తప్పకుండా అప్పులు తీరుతాయి.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.